కర్రెగుట్ట ఖనిజ సంపదపై కన్నేసిన కాషాయం పార్టీపాకిస్తాన్తో 3 రోజుల్లోనే యుద్ధం ముగింపేల ఏళ్లు గడుస్తున్న మావోయిస్టుతో శాంతి చర్చలు ఏవి? ప్రజా సంఘాల నాయకులు కీసరి ఎల్లం దుబ్బాక దేశంలోని ఖనిజ సంపదను ఆదాని అంబానీలకు కట్టబెట్టే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తున్న ఆపరేషన్ కదా నిలిపివేయాలని కాదు ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. గురువారం నాడు దుబ్బాక పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరణహోమం చేస్తుంది. ఆదివాసుల అడుగు కాళ్ళ కింద ఉన్న కర్రెగుట్టల్లో ఉన్న ఖనిజ సంపద దోచుకోవడానికి ఆదాని అంబానికి అప్పచెప్పడం కోసము అమిత్ షా, నరేంద్ర మోడీ వాళ్లకు తొత్తుగా మారి ఆ ఖనిజ సంపద దోచుకోవడానికి ఆదివాసుల మీద దండయాత్ర చేస్తున్నారు. వాళ్ళకు అండగా ఉన్న మావోయిస్టుల మీద ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపేస్తారు, పట్టుకొని కాల్చి చంపేస్తారు. పాకిస్తాన్ వాడు మన దేశంకి వచ్చి బాంబు బ్లాస్టింగ్ చేసి వాడు దొరికితే వాడిని దున్నపోతలు మేపుతారు జైల్లో పెట్టి. మన వాళ్ళని పట్టుకోవడానికి సాధకాక మన వాళ్ళని ఎన్కౌంటర్ అని చెప్తారు, పట్టుకొని కాల్చి చంపి ఎన్కౌంటర్ అని చెప్తారు. మన వాళ్ళు అంటేనేమో అంత శత్రువులు అయిపోయారు, బయట దేశం పాకిస్తాన్ వాడు అంటేనేమో వాళ్ళకి అంత మిత్రుడు అయిపోయాడు. పాకిస్తాన్తో మొన్న యుద్ధం జరిగితే 3 రోజులకు శాంతి చర్చలు జరిగినాయి. మన వాళ్ళతో శాంతి చర్చలు జరపాలంటే వాళ్ళకు 2 నెలలైనా 2 సంవత్సరాల నుంచి అయినా వాళ్ళకు శాంతి చర్చలు జరపడానికి వీలవుతలేదు. మన వాళ్ళు అంటేనేమో అంత శత్రువులు అయిపోయారు, మా పాకిస్తాన్ బయట దేశపోటు అంటే వాళ్ళకి అంత మిత్రులు అయిపోయారు. దానికోసం అమెరికా ప్రెసిడెంట్ వచ్చి చెప్తే శాంతి చర్చలని ఒప్పందం చేసుకున్నాడు. మన వాళ్ళు ఇంత రైతులు, మన దేశంలో ప్రతి కార్యకర్త, ప్రతి రైతు, ప్రతి వ్యక్తి పౌరుడు ఈ శాంతి చర్చలు జరపాలని ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి సంఘాలు అందరు కలిసి సంఘాలు కలిసి శాంతి చర్చలు జరపాలని మొత్తుకుంటే వాళ్ళ మీద ఊప కేసులు పెడుతున్నాడు. పౌరహక్కుల సంఘాల నాయకుల మీద ఊప కేసులు పెడుతుర్రు ఈ కేంద్ర ప్రభుత్వం. వాళ్ళ ఖనిజ సంపద దోచుకోవడానికే ఇదంతా ఆడుతున్న నాటకం. గుజరాత్ వాళ్లకు ఇది తీసుకుపోయి పెట్టడం కోసమే వాళ్ళ దోపిడీ.